ఆమేన్. దయచేసి కూర్చునండి. ఈ సమయంలో రెవరెండ్ కాదేది సీరు గారు దేవుని యొక్క వాక్యాన్ని మనకు అందించే సమయాన్ని అర్పిస్తాం.
అందరూ తల వంచినట్లయితే ప్రార్థనతో వాక్య ధ్యానంలోనికి మనం వెళ్దాం. పరిశుద్ధ మహోన్నతుడైన తండ్రి, కృప కలిగిన దేవ, నీ పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి దేవా, క్రిస్మస్ ఈవ్ని మేము పురస్కరించుకుని ప్రభా, ఇప్పటి వరకు స్తుతిగానాలతో నిన్ను ఆరాధించి ఉన్నాం, కొనియాడి ఉన్నాం. అందును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి దేవా, కొద్దిసేపు మేము వాక్యం ధ్యానించుండగా నీ ఆత్మతో మమ్మల్ని నింపి మా హృదయాలను తట్టి లేపమని చెప్పి అడుగుతున్నాం తండ్రి. వాక్యం ధ్యానిస్తుండగా మీరు నాకు కనబడండి, మా అందరికీ కనబడమని యేసుక్రీస్తు పుణ్యనామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములు తెలియజేస్తున్నాను. ముందుగా దేవాది దేవునికి, త్రియేక దేవునికి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా మీ మధ్య వాక్య పరిచర్య చేయడానికి దేవుడు చూపించినటువంటి కృపను బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి దేవాది దేవునికి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నన్ను ప్రేమతో ఇక్కడికి ఆహ్వానించి ఈ సంఘంలో వాక్య పరిచర్య చేయడానికి ఈ రెండు దినాలు ప్రేమతో ఆహ్వానించినటువంటి గురుమండల అధ్యక్షులు రెవరెండ్ జి కిరణ్ బాబాయ్ గారికి, వారి కుటుంబానికి, అమ్మగారికి, అదేవిధంగా అడాక్ కమిటీ సభ్యులకు, ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. క్రిస్మస్ ఈవ్ చాలా ప్రాముఖ్యమైంది. ప్రతి ఒక్కరూ క్రిస్మస్ సీజన్లో చాలా ఆనందోత్సాహాలతో ప్రతిరోజు పండగ క్రైస్తవులకి ఎప్పుడు అని అంటే డిసెంబర్ ఇరవై ఐదు వచ్చింది, డిసెంబర్ సీజన్ వచ్చింది అని అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ కుటుంబాలతో చేరి దేవాలయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి ఆరా దేవుణ్ణి ఆరాధించడం ద్వారా, అదేవిధంగా సంతోషంతో దేవుణ్ణి ఆహ్వానించడం ద్వారా క్రిస్మస్ సీజన్లో వీటిని మనం చూస్తూ ఉన్నాం. క్రిస్మస్ అనే మీనింగ్ మనందరికీ తెలుసున్న అర్థం ఏంటి అని అంటే క్రీస్తుని ఆరాధించటం, క్రీస్తుని ఆరాధించటం. క్రైస్ట్ ప్లస్ మాస్ క్రిస్మస్. క్రీస్తుని ఎప్పుడైతే మనం ఆరాధిస్తున్నామో, నేను మట్టుకు నా మట్టుకైతే నేనేమంటానంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి దేవుని నామాన్ని స్తుతిస్తారో అక్కడ దేవుడు ఉంటానని ఆయన సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడైతే ఇద్దరు ముగ్గురు ఎప్పుడైతే కూడి దేవుణ్ణి స్తుతిస్తామో, అదేవిధంగా ఆదివారాల్లో దేవుణ్ణి ఇక్కడ ఎక్లీసియా చర్చ్లో చేరి మనం వారిని దేవుణ్ణి స్తుతిస్తాం, ఆరాధిస్తాం, పాటలు పాడుతాం. అది కూడా క్రిస్మస్. అంటే క్రీస్తుని ఆరాధించడం అనేది ఒక్క క్రిస్మస్ సీజన్లో పరిమితం కాకూడదు. ఆ క్రిస్మస్ అనేది నిండు హృదయంతో, పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తారో, ఆత్మతోనూ సత్యంతోనూ ఎప్పుడైతే ఆరాధిస్తారో అది నిజమైన క్రిస్మస్. సో క్రిస్మస్ అనేది చీకటిని, బాధని దాన్ని తొలగించి ప్రతి మనిషి జీవితంలో ఆనందము, సంతోషము నింపేది. మనం దేవుణ్ణి ఆరాధించేటప్పుడు సంతోషంతో ఆరాధిస్తాం. అది నిజమైన క్రిస్మస్, అదే నిజమైన క్రిస్మస్. సో ఇక్కడ సంతోష హృదయాలతో, ఆనంద హృదయాలతో మనం కూడుకొని వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. ఈ సాయంకాల సమయంలో కుటుంబాలతో చేరి మీరు చేసినటువంటి, పాడినటువంటి పాటలు, చేసినటువంటి ఆరాధన దేవుడు దేవునికి అంగీకారమైనటువంటి హోమయుక్తమైన ఆరాధనగా దేవుడు దాన్ని అంగీకరిస్తూ ఉన్నాడు. క్రిస్మస్ ఈవ్ అనేది సాయంత్రం చేసి క్రీస్తును ఆహ్వానించడానికి మనం ఈ క్రిస్మస్ ఈవినింగ్ అనేది చేస్తూ ఉంటాం. క్రీస్తు ఏ విధంగా అయితే ఆదిలో సృష్టిని సృజించినప్పుడు దేవుడు పగటిని పగలుగాను, అంటే రాత్రిని చీకటిగాను చేసి ఒక్క దినమాయను అని ఎప్పుడైతే సందేశించాడో అక్కడి నుంచి ఈ బేస్ అనేది వచ్చి ఉన్నది. అంటే వే వెయిట్ చేయడం, వేచి చూడడం అనేది మనం ఇందులో చూస్తూ ఉన్నాం. ఈ క్రిస్మస్ ఈవినింగ్లో ఈవ్లో ముఖ్యంగా దేని గురించి చూస్తాము అని అంటే హోప్ గురించి, నిరీక్షణ గురించి చూస్తూ ఉంటాం. ప్రాముఖ్యంగా ఇజ్రాయెల్ జనాంగం వాళ్ళు మెస్సయ్య వస్తాడు, లోకరక్షకుడు వస్తాడు, మమ్మల్ని రక్షిస్తాడు, మా బాధల నుంచి, మా బందీ ఏదైతే ఇబ్బందులు ఉన్నావో వాటన్నిటి నుండి మమ్మల్ని విడిపిస్తాడు, విమోచన తీసుకొస్తాడు అని ఏదైతే ప్రవక్తలు ప్రవచించినటువంటి ప్రవచనాల్లో ఇవ్వబడినటువంటి ప్రవచన నెరవేర్పు యేసుక్రీస్తు వారి జననం ద్వారా అది జరిగింది. ఈ సంగతి మనకి విదితమైంది. కానీ ఏదైతే సైలెంట్ పీరియడ్ ఉన్నదో, అంటే ఇంటర్ టెస్ట్మెంటల్ పీరియడ్ అంటారు, లేదా నిశ్శబ్ద కాలం, ఏ మలాఖీ గ్రంథం నుండి మత్తయి సువార్త వరకు ప్రవచనం అనేది లేదు. యోహాను భక్తుడు చేసినటువంటి ప్రవచనం అంటే ఆయన యేసుక్రీస్తు వారికి ఒక ముందుగా నడిచి మార్గం సరళం చేయించు మారు మనసు పొందుడి. నిరీక్షణ అనేది అక్కడ మెస్సయ్య పుడతాడు, మెస్సయ్య వస్తాడు, మీకు నిరీక్షణిస్తాడు అన్న దృక్పథంతో వేచి చూసేది. ఇంకొకటి ఏంటంటే చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూచెదరు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో మీరు దాన్ని చూడవచ్చు. అంటే చీకట్లో జీవించారు. అప్పటి వరకు వాళ్ళు బానిసత్వ బతుకుల్లో బతుకుతున్న వాళ్ళకి బానిసత్వం విడుదల అనుగ్రహించాలి అన్న కోణంలో మా రక్షకుడు వస్తాడు అన్న దృక్పథంతో వెయిట్ చేస్తున్న వాళ్ళకి, వేచి చూసిన వాళ్ళకి యేసుక్రీస్తు వారు శాంతిమూర్తిగా వచ్చాడు. ఎక్కడో రాజ్యభవనాల్లో ఆయన జన్మించలేదు, కానీ బెత్లెహేముపురంలో ఏమి ఎందుకో ప్రవచన నెరవేర్పుకు ఆయన జన్మించడం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆయన ఏదైతే ఉన్నత వర్గాల్లో రాజ్యంలో జన్మించలేదు, లేని స్థలములో జన్మించాడు. ఆ చీకటి బ్రతుకుల్లో వెలుగు నింపడానికి సామాన్యుడిగా, నరవతారునిగా ఆయన ఉద్భవించటం, ఆయన జననం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అదేవిధంగా ఎవరైతే ఈ డార్క్నెస్ వెలుగుకి ముందు ఈ చీకటి అయితే ఏదైతే ఉన్నదో ఆ చీకటిని తొలగించడానికి ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు, లోకానికి వచ్చి ఉన్నాడు. సో నేను ఈరోజు తీసుకున్నబడిన అంశము ఏంటనంటే, వెలుగై ఉన్నటువంటి దేవుడు మన అంధకార జీవితములను ఆయన వెలిగిస్తాడు. వెలుగై ఉన్నటువంటి దేవుడు మన అంధకార జీవితాలను ఆయన వెలిగిస్తాడు.
మన జీవితాల్లో కూడా ఎన్నో అంధకార స్థితులు, ఎన్నో బాధలు, ఇబ్బందులు మనం గురి గురి కాబడ్డాం. మనం వాటిని ప్రతి దైనందిన జీవితంలో వాటిని చవి చూస్తూనే ఉంటాం. కానీ మన జీవితాల్లో ఎల్లప్పుడూ ఆనందం ఉండాలి అని అంటే సంతోషము, ఆనందము అనే రెండు పదాలను, సంతోషము, ఆనందం అనేది మనం ఎప్పుడు ప్రతిసారి దాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. సంతోషం అనేది కొద్ది కాలం మాత్రం ఉండి తర్వాత ఆ సంతోషం పోయిన తర్వాత మళ్ళా బాధ అనేది వస్తుంది. కానీ ఆనందం, జాయ్, జాయ్ అనేది నిరంతరం ఉంటుంది. దేవుడు మనతో ఉన్నప్పుడు, మనలో ఉన్నప్పుడు ఆ ఆనందోత్సాహంతో ఎల్లప్పుడూ ఏ బాధ ఉన్నా, ఏ కష్టం ఉన్నా మన ముఖములు ముఖకాంతి, దేవుని యొక్క సన్నిధి మనతో ఉన్నప్పుడు ఆయన తేజస్సు మనలో కనబడుతుంది. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా మన ముఖాలు కాంతివంతంగా కనబడతాయి. మన జీవితాల్లో బాప్తీసం నుంచి ఆ సువార్త అనేది స్టార్ట్ అవుతుంది. కానీ ఈ సువార్త చూసుకున్నట్లయితే ఒక జ్ఞానయుక్తమైనటువంటి, అంటే మనుషులకు జ్ఞాన వికాసం కలిగించేటువంటి ఒక సువార్త. దేవుడు వాక్కు ద్వారా ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు అన్న విషయాన్ని తెలియజేస్తున్నటువంటి సువార్త. ఈ సువార్త ముఖ్యంగా కొంతమంది క్రైస్తవులు, దేవుని నమ్మినటువంటి వాళ్ళు ముందుగా ఏంటంటే వాళ్ళ కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నారు. దేవుడు ఏ విధంగా వచ్చి ఉన్నాడు అన్న ఉద్దేశాన్ని తెలియ